హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే మీ అందరికీ తెలిసినదే చికెన్ కర్రీ అండి. బట్ నేను కర్రీలా అయితే చేయలేదు. ఎప్పుడు ఒకేలా వండుకొని తింటుంటే బోర్ కొడుతుంది కదా, సో అందుకే ఇలా కొత్తగా ట్రై చేశాను. సో అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టుకోండి. అందులో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేయాలి. అవి వేగిన తర్వాత అందులో ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని ముక్కలు కట్ చేసుకుని, పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకుని అందులో వేసేసుకుని ఫ్రై చేయాలి. అందులో కొంచెం పసుపు వేసుకుని కలుపుకోవాలి. అది వేగిన తర్వాత అందులో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలతో పట్టిన మసాలాను వేయాలి. అలాగే గరం మసాలాను కూడా మిక్స్ చేసుకుని తర్వాత అందులో ధనియాల పౌడర్ని కూడా కొంచెం వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసేసుకోవాలి. అవి బాగా మిక్స్ చేసుకుని 5 మినిట్స్ అయితే మూత పెట్టేయండి. తర్వాత మూత తీసి కొంచెం బాగా కలుపుకోవాలి. అందులో కొంచెం సరిపడినంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. మీ సరిపడినంత సాల్ట్ వేసుకుని అలాగే కొంచెం కారంను కూడా యాడ్ చేసుకోండి. మీరు తిన్నంత కారం యాడ్ చేసుకోండి. అది అంతా మిక్స్ చేసుకుని అందులో హాఫ్ గ్లాస్ వాటర్ని వేసుకోండి. చికెన్ తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు బాగా కలిపేసుకుని అందులో కొంచెం కొత్తిమీరను కర్రీపై చల్లుకుని బాగా మిక్స్ చేసేయండి. టేస్టీగా ఉంటుందండి. కొత్తిమీర ఎన్నిసార్లు వేస్తే అన్నిసార్లు. టేస్ట్ కోసం కొంచెం కొబ్బరి పౌడర్ని కూడా వేసేసుకుని కలిపేసుకోండి. ఇంట్లో అవైలబుల్గా ఉంటేనే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. దాన్ని బాగా కలిపేంత వరకు కలుపుకొని 10 మినిట్స్ అయితే మూత పెట్టేయండి. తర్వాత మూత తీసి కొంచెం కొత్తిమీరను వేసుకుని మూత పెట్టేసుకోండి. మళ్ళీ అది బాగా మగ్గిన తర్వాత ఇంకొక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వండి. అంతే. దాన్ని ఒకసారి కలిపేసుకుని ఇంకొంచెం కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. తర్వాత వేడి వేడి అన్నంలో ఫ్రైని వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మర్చిపోకుండా. నా వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఇలాంటి వీడియోలు మరెన్నో చూడండి. Thank you for watching. నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కూడా నా వంటలు చూసి ఈజీగా చేసేయచ్చండి. సో నా వీడియోస్ అయితే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.